ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు విశారదన్ మహారాజా ఆదేశాల మేరకు భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేశారు. అమిత్ షా మాటలతో అగ్రవర్ణాల ఆధిపత్యంలో ఉన్న ప్రతి పార్టీ, ప్రతి సంస్థ అంబేద్కర్ కి, రాజ్యాంగానికి వ్యతిరేకులు అని నిర్ధారణ అయిపోయిందన్నారు. ఈ కార్యక్రమంలో ధర్మ సమాజ్ పార్టీ జిల్లా నాయకులు, మండల నాయకులు పాల్గొన్నారు.
నేడు ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ విశారదన్ సార్ గారి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో అంబేద్కర్ విగ్రహాల వద్ద ఇవాళ నల్ల బ్యాడ్జీలతోని డిఎస్పి సైనికులు, ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది. ఈ నిరసన ఎందుకంటే పార్లమెంటు సాక్షిగా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి గెలిచినటువంటి కేంద్ర బీజేపీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ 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 తలుసుకుంటే ఏమొస్తుందయా, దేవుణ్ణి తలుసుకుంటే స్వర్గప్రాప్తి రస్తు అని ఒక అనుచిత వ్యాఖ్యలు చేయడం జరుగున్నది. ఈ అనుచిత వ్యాఖ్యలను ధర్మ సమాజ్ పార్టీగా భూపాలపల్లి జిల్లా కేంద్రం నుంచి పూర్తిగా ఖండిస్తున్నాం. అమిత్ షా, నీ మనువాద అహంకారం, నీ మనువాద పోకడలు ఈ దేశానికే గొడ్డలు పెట్టు. అసలు నీవు నువ్వు మనిషివా మనుబోతువా? నువ్వు అమిత్ షా ఖబర్దార్, వంద కోట్ల మంది గుండె చప్పుడు, ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది గుండె చప్పుడు భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అట్లాంటి మా అణగారిన వర్గాల పేద అణగారిన వర్గాల దేవుడైనటువంటి అంబేద్కర్ గారిని నువ్వు అవ అవమానం చేసినందుకు వెంటనే నువ్వు కేంద్ర హోంశాఖ మంత్రికి వెంటనే రాజీనామా చేయాలి. లేకపోతే ధర్మ సమాజ్ పార్టీ తరఫున నిన్ను అడ్డుకుంటూ వెంటాడుతూ నువ్వు రాజీనామా చేసే వరకు దశల వారీగా కార్యక్రమాన్ని తీసుకుంటామని తెలియజేస్తున్నాం.